అనే వ్యక్తి నిన్న కుల సంఘ సభ్యులము ఆయనకు కుల బహిష్కరణ చేసినామని ఉరివేసుకున్నట్టు నటించి ఒక దొంగ వీడియోతో నాటకాలాడి దాన్నే సాక్ష్యంగా ఎల్లారెడ్డిపేట పోలీసులకు చూపించి మేము కుల బహిష్కరణ చేసినామని కులంలోని అందరిపైన కాకుండా కేవలం కొర్రి రమేష్కు వ్యక్తిగతంగా కక్షపూరితంగా ఉన్నటువంటి ఏడుగురి వ్యక్తులపైన మాత్రమే కేసు నమోదు చేయించడం జరిగింది. కొర్రి రమేష్ అనే వ్యక్తి పిటిషన్ ఇచ్చిన గంటలోపే ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఎఫ్ఐఆర్ నంబర్ను మాకు చెప్పడం జరిగింది. అదే కొర్రి రమేష్ అనే వ్యక్తి గతంలో కొత్త మల్లయ్య అనే వ్యక్తిని హత్యాయత్నానికి ప్రయత్నించాడు. ఆ హత్యాయత్నానికి ప్రయత్నించిన కొత్త మల్లయ్య అనే వ్యక్తి ఆ సమయంలో మా కుల సంఘ అధ్యక్షుడు అధ్యక్షుడిని గుద్దిన కేసులో మా ప్రమేయం లేకుండానే పోలీసు వారే స్వతహాగా కేసు నమోదు చేసి కొర్రి రమేష్ అనే వ్యక్తిని వారం రోజులు బైండ్ ఓవర్కు పంపి జైలుకు పంపించడం జరిగింది. అది మనసులో పెట్టుకున్న కొర్రి రమేష్ అనే వ్యక్తి మా ఏడుగురిని దృష్టిలో పెట్టుకొని కొత్త మల్లయ్య కేసు విత్డ్రా చేసుకోవడం లేదు, మీరు మాత్రమే కొత్త మల్లయ్యను ఏం చేస్తారో మాకు తెలియదు, కొత్త మల్లయ్య చేత అటెంప్ట్ మర్డర్ కేసును మీరు ఖచ్చితంగా విత్డ్రా చేయించాల్సిందే, లేకపోతే మిమ్మల్ని నానా విధాలుగా టార్చర్ పెడతాను, ఇలాంటి దొంగ కేసులు పెట్టిస్తానని వాట్సాప్లలో సోషల్ మీడియాలో మమ్మల్ని బెదిరిస్తున్నాడు. ఈ ఏడుగురిలో మేము ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ఉన్నాం, బిజినెస్ చేసుకునే వాళ్ళు ఉన్నాం, దుబాయ్ మస్కట్ పోయే వాళ్ళు ఉన్నాం. అతని ప్లాన్ ఏంటంటే మాకు పో కేసులు ఉన్నందువలన పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ రాక రాదు రాకపోవడం వల్ల మేము ఇబ్బంది పడి కొత్త మల్లయ్య కాళ్ళు పట్టుకొని మేము అతని చేత కేసు విత్డ్రా చేయించాలంట. కేసు విత్డ్రా చేయించే పడి కేసు విత్డ్రా కావాలి అని అంటే మీరు లోక్ అదాలత్లో కోర్టులో మాత్రమే రాజీ పడాల్సి ఉంటుంది. అది కోర్టు పరిధిలో ఉన్న విషయం కాబట్టి ఏ విషయం ఉన్నా మీరు కోర్టు పరిధిలో మాత్రమే చూసుకోవాలని మేము సలహా ఇచ్చాం. ఆహా, మీరు ఇట్లా చేస్తారు కాబట్టి మీ సంగతి చెప్తాని కేవలం అతను తాగిన మైకంలో వెళ్ళి ఉరివేసుకున్నట్టు కేవలం చెట్టుకున్న వేరుతో మాత్రమే ఉరివేసుకున్నట్టు అతని అతని వీడియో తీసుకుని ఆ వీడియోను సాక్ష్యంగా పెట్టి సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుని ఎస్పీ గారికి ఇలాంటి వారికి పంపుతున్నట్టు చేసి ఇమ్మీడియట్గా గంటలోపు మాత్రమే ఎఫ్ఐఆర్ చేయించడం జరిగింది. కొర్రి రమేష్ అనే వ్యక్తికి మేము ఏనాడు కూడా కులం బంధు అనేది చేయలేదు. నిన్నటి వరకు కూడా అతను కులంలో ఎత్తుకున్నటువంటి డబ్బులకు మిత్తి కట్టడం జరిగింది. కావాలంటే మా దగ్గర ఉన్న రిజిస్టర్లు సాక్ష్యంగా చూపిస్తాం. నిన్న కూడా మళ్ళీ ఎత్తుకుంటాను అంటే ఎవరైతే డబ్బులు మళ్ళీ చిట్టి డబ్బులు ఎత్తుకుంటారో వాళ్ళ పేర్లు నమోదు చేసుకోండి అనే చెప్తే కొర్రి రమేష్ అనే వ్యక్తి నాకు డబ్బులు అవసరం లేదు అని వెళ్ళిపోయినాడు. మళ్ళీ చివరికి ఒక గంట తర్వాత వచ్చి కూడా వచ్చిన తర్వాత అడిగాము, ఇక చివరిగా సమయం అవుతుంది, ఎవరికైతే డబ్బులు కావాలో మళ్ళీ పేరు చెప్పండి అంటే, మీరు అవసరం లేదు, మీ డబ్బులు అవసరం లేదు, మీ పే మీ పైన కేసు నమోదు చేసి మీ తడాకా చూపిస్తానని బెదిరించి వెళ్ళడం జరిగింది. ఈ ఉరి వేసుకోవడం అనే ముచ్చట కేవలం నాటకం మాత్రమే. ఇప్పటి వరకు కులం సంఘ సభ్యులందరం అన్నదమ్ములాగా అక్క చెల్లెలాగా కలిసి ఉంటున్నాం. నిన్నటి వరకు పోయిన నెల మిత్తి చెల్లించిన వ్యక్తి, మాతో పాటు దసరా ఉత్సవాలు జరుపుకున్న వ్యక్తి, మాతో బతుకమ్మ ఉత్సవాలు మాతో ఆడిన వ్యక్తి, మాతో పాటు గణపతి ఉత్సవాల్లో మాతో పాటు మంగళారతి ఇచ్చిన వ్యక్తి, నిన్నటికి నిన్న పోయిన నెల మిత్తి కట్టిన వ్యక్తి నిన్న మాత్రమే కులం బంద్ చేశామనడం ఎంతవరకు సమంజసమని నేను అడుగుతున్నాను. ఇది మా ఆవేదన మాత్రమే మాత్రమే పోలీసు వారినో ఇంకా సమాజాన్ని ఎవరినో ప్రశ్నించడం లేదు. మేము చదువుకున్న వాళ్ళం ఉన్నాం. కులంలో ఎంతోమంది పెద్ద మనుషులు ఉంటారు. కేవలం అతను ఉద్యోగాలు చేసుకునే వాళ్ళను, బిజినెస్ చేసుకునే వాళ్ళను, ఫారిన్ వెళ్ళాలనుకుంటున్న వాళ్ళను మాత్రమే టార్గెట్ చేసి నానా టార్చర్ పెడుతున్నారు. గతంలో కూడా బుర్కెల్లం అనే వ్యక్తికి నేను చచ్చిపోతాను ఏమంటావు చెప్పు, ఎలా నువ్వు జాబ్ చేస్తున్నావు, నీ జాబ్ కూడా వీకిస్తాను అని వాట్సాప్ పెట్టడం జరిగింది. అలాంటి వాట్సాప్ స్క్రీన్ షాట్లు కూడా మా దగ్గర ఉన్నాయి. అదే విషయాన్ని మేము ఎస్ఐ గారి గారికి కూడా సిఐ గారికి చెప్పడం జరిగింది. సార్ మరి ఇట్లాంటి వాట్సాప్లు పెడుతున్నాడు, మమ్మల్ని బెదిరిస్తున్నాడు, ఏమంటే సరే పోనీలే అతన్ని పిలిచి మందలిస్తానన్నాడు. మందలించాడో లేదో తెలీదు. మలాంటి ఇలాంటి చిల్లర చిల్లర నాటకాలకు చేసుకుంటూ మా పైన అనవసరమైన కేసులు పెడుతున్నాడు. మమ్మల్ని ఈ విధంగా సోషల్ మీడియాలో బెదిరిస్తున్నాడని మేము మళ్ళీ ఏడుగురము ఎస్ఐ గారికి పిటిషన్ ఇవ్వడం జరిగింది. నిన్న మేము రాత్రి తొమ్మిది గంటలకు పిటిషన్ ఇస్తే ఇప్పటి వరకు కూడా మాకు ఎఫ్ఐఆర్ కాపీ అందించలేదు. సార్ మరి ఎఫ్ఐఆర్ కాపీ ఎందుకు అందించలేదంటే, లేదండి మేము విచారణ చేసిన తర్వాత మాత్రమే ఎఫ్ఐఆర్ కాపీ అందిస్తామని ఇప్పుడున్న ఏఎస్ఐ గారు అనుకుంటా చాలా చక్కగా సమాధానం ఇచ్చారు. అయ్యా మేము పోలీసు వారిని అడుగుతున్నాం, అదే కుర్రి రమేష్ ఇచ్చిన వ్యక్తికి మీరు ఎలాంటి విచారణ చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేశారు? ఒక్క గంటలో మాత్రమే చర్యలు తీసుకున్నాం. అవు శబాష్ అంటున్నాం, మేము ఫ్రెండ్లీ పోలీసే. మరి అతని పిటిషన్కి వచ్చేసరికి ఏమో ఫ్రెండ్లీ పోలీస్, మేము ఇచ్చిన పిటిషన్కి వచ్చేసరికి మాత్రం ఫ్రెండ్లీ పోలీస్ కాదా అని అడుగుతున్నాం. కాబట్టి ఈ పోలీసు వారిని, ఎస్పీ గారిని మాకు న్యాయం చేసి మమ్మల్ని ఈ కేసుల నుండి విముక్తి చేసి మా తల్లిదండ్రులు మా భార్యలు బాధపడుతున్నారు, ఎంతో ఇబ్బంది పడు ఈనాడు మేము ఏదో ధర్నాలు చేయడానికో మేము పోలీసు స్టేషన్ పైన దాడి చేయడానికో రాలేదండి. మా ఆవేదనను వెళ్ళగక్కడానికి మాత్రమే ఈనాడు మా కుటుంబ సభ్యులు, మా తల్లిదండ్రులు, మా భార్యలు అందరూ అక్కడిక్కడ ఏడుపోకాలు పెట్టుకుంటూ కూర్చున్నారు. ఎవరు ఎవరి కులం బంధు చేయలేదు, నీ ఒక్కని వ్యక్తిగత విషయానికి మాత్రమే నాలాంటి నాలాంటి బిజినెస్ చేసుకుంటున్న వాడిని టార్గెట్ చేసేసి నన్ను బెదిరించలేక మా తల్లిదండ్రులను బెదిరించుకుంటూ ఈనాడు నానా క్షోభకు బెదిరిస్తున్నాడు. ఇప్పటికే అతడు కొత్త మల్లయ్యను గుద్దిన కేసులో అతడు వారం రోజులు బైండ వరకు పోయిన వ్యక్తి ఇలాంటి చిల్లర పనులు చేస్తున్నందువలన అతనిపై వెంటనే క్రమశిక్షణ చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. కాబట్టి పోలీసు వారిని విజ్ఞప్తి చేస్తున్నాం, మా విన్నపాన్ని మన్నించి మాకు వెంటనే ఎఫ్ఐఆర్ కాపించి కొర్రి రమేష్ అనే వ్యక్తిపై చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
పిలుస్తురా?
ప్రతి ఒక్క ఫంక్షన్ బతుకమ్మ ఆడుకున్నాం, వచ్చారు. గణపతి పండుగ చేసుకున్నాం, వచ్చారు, మంగళారతులు ఇచ్చారు. పోయిన నెల మిత్తిలు కూడా కట్టిన మాతో పాటు సమావేశమైన ఆదిర్లో ఆయనకు హాజరేసినాం. సంఘంలో ఎలాంటి పంచాయతీలు జరిగిన ఆయన పేరు చదువుతున్నాం, హాజరు తీసుకుంటున్నాం. నిన్న కూడా కులంలో సభ్యత్వం ఉంది కాబట్టే మాతో పాటు సమావేశం అయ్యాడు. సమావేశంలో అందరితో పాటు అతను చెల్లించాల్సిన అసలు డబ్బులు చెల్లించాడు. ఇప్పటి వరకు ఎలాంటి కులం బంధులు లేదు. అందరం కలిసే ఉన్నాము, కలిసే ఉంటాము, ఉన్నాము కూడా. కానీ కొత్త మల్లయ్య అనే కేసు అతని పైన చాలా తీవ్రంగా ఉంది. ఆ కేసును ఎదుర్కోలేక అది మాత్రమే దృష్టిలో పెట్టుకొని మేము కొత్త మల్లయ్యను విత్డ్రా చేపిస్తారా లేదా అని బెదిరిస్తున్నారు. అతనికి ఉన్న ఒకే ఒక్క అవకాశం మేము కాబట్టి మేము కొత్త మల్లయ్యను కూడా అడిగాం, మల్లన్న మరి ఏదైనా ఉంటే కాంప్రమైజ్ అయినా ఉంటే చేసుకొని అడిగాం. అప్పుడు కొత్త మల్లయ్య ఏమంటాడు, అవునయ్యా మీరు వాడు నన్ను గుద్దిండు, నా ప్రాణం పోతే కులపోలిద్దురా అని అడుగుతుండు. విత్డ్రా చేసుకోకపోతేనేమో ఆయన దత్తడట, చేసుకుంటేనేమో ఈయన దత్తడట. మధ్యలో మేము చచ్చేటట్టున్నాం, మేము చావకపోతే మా భార్యలు చచ్చేటట్టున్నారు. కాబట్టి ఎవరికి కులం బంధు లేదు.